Eluru జిల్లా నూజివీడు ట్రిపుల్ ఐటీకి ప్రముఖ ప్రవచనకర్త, ఏపీ రాష్ట్ర సాంస్కృతిక సలహాదారు చాగంటి కోటేశ్వరరావు ఇచ్చేశారు. విద్యార్థులు నైతిక విలువలు అనేటువంటి అంశంపై విద్యార్థులకు సందేశం ఇచ్చారు. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు పట్టుకొమ్మగా ట్రిపుల్ IT విశ్వవిద్యాలయం ఉందన్నారు. ఇక గొప్ప విశ్వవిద్యాలయానికి రావడం ఆనందాన్ని ఇచ్చిందని చాగంటి అన్నారు.
ఉండే అనేక మంది విద్యార్థిని విద్యార్థులకు పట్టుకొమ్మగా ఉన్నటువంటి విశ్వవిద్యాలయం ఈ ట్రిపుల్ IT Nuzvid. అందున చాలా చాలా సంతోషించవలసిన విషయం ఏమిటంటే, ఇక్కడ బాలుర కన్నా కూడా బాలికలు ఎక్కువగా ఉండడం, విశేషించి ఈ మధ్య కాలంలో బాలుర యొక్క వసతి గృహాలు కూడా బాలికలకే ఇవ్వవలసినంత మంది చేరడం, అంత బాగా చదువుకోవడం, అంత క్రమశిక్షణతో వాళ్ళు జీవితంలో వృద్ధిలోకి రావడం మనందరం కూడా ఎంతో సంతోషించదగ్గ విషయం. ఇటువంటి గొప్ప విశ్వవిద్యాలయానికి రావడం, ఆ పరమ క్రమశిక్షణతోటి ప్రేమతోటి ఉన్న పిల్లలందరినీ చూసి వాళ్ళకి బాగా వృద్ధిలోకి రావడానికి ఏ మంచి విషయాలు కొన్ని చెప్తే నాకు సంతోషంగా ఉంటుందో అటువంటి విషయాలు ఆ పిల్లలతో పంచుకోవడం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. డాక్టర్ అమరేంద్ర గారు ఇక్కడికి నేను రావాలని, పిల్లలకి నైతిక విలువల గురించి నాలుగు మాటలు చెప్పాలని ఎంతో ఆతృత పొందారు. ఇవాళ ఆయన కూడా సంతోషించడం, ఇక్కడికి రావడం నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈ సంస్థ ఇంకా ఇంకా వృద్ధిలోకి వచ్చి దేశానికి పట్టుకొమ్మ కావాలి అని నేను మనస్ఫూర్తిగా.